గౌరవనీయులు పూజ్యులు వేదిక మీద ఉన్నటువంటి మా అమ్మ నాన్నగారికి, అలాగే ఈ వేదికని పంచుకున్నటువంటి గ్రామ మండల వివిధ సంఘాల పార్టీల సహోదరులకు, మిత్రులకు, కుల సంఘాల సోదరులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇక ఈ గ్రామం మొన్న జరిగినటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో మా వాడు ఇక్కడ పుట్టినటువంటి వాడు అని మీరంతా పార్టీలను పక్కకు పెట్టి నాతోటి ఓ మంత్రి గారు మాట్లాడుతూ, అరే ఇదెట్లా సాధ్యమైందన్నా మీ ఊర్లే బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు, సిపిఎం వాళ్ళు అందరు కలిసి ఏకగ్రీవంగా తీర్మానం చేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కోటేయాలని ఎట్లా అనుకున్నారు అంటే, మేము ఫస్ట్ మనుషులం, తర్వాత పార్టీల వాళ్ళం, అందుకోసమే నన్ను ఆశీర్వదించిరు అని చెప్పి నేను చెప్పడం జరిగింది. నన్ను ఇవాళ చాలా మంది అనుకు తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ అయిండు ఎమ్మెల్సీ అయిండు, నాకు పెద్దగా ఏం అనిపిస్తలేదు. మరి మీరు అనుకున్నట్టు ఏం, నేను ఏదో ఒకటి అయితే కార్యక్రమంలో ఉన్నా అన్నటువంటి ఆలోచన అయితే ఉంది. ఎస్, నిజమే, అన్న కోన్సర్ట్ నరసింహ గారు చెప్పినట్టుగా పెద్దల సభకు పోయిండు. పెద్దల సభ ఇప్పుడు నేను ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటిది ముప్పై నాలుగు మంది ఎమ్మెల్యేలు, నేను
Camera here.
అంటే దాదాపుగా
Regarding.
ఒక ముప్పై మూడు శాతం telangana రాష్ట్రానికి నేను ఇప్పుడు పట్టభద్రుల ఎమ్మెల్సీ వాళ్ళ నాయకుడిని. ఇప్పుడు దాదాపు ఒక పన్నెండు జిల్లాలకు నేను ప్రతినిధిగా ఉండాల్సి వస్తా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల ప్రజలకు, అన్ని రకాల నాయకులకు, పీడితులందరికీ అండగా ఉంటున్నప్పటికి కూడా ఈ గ్రామంలో మీ అందరి సమక్షంలో నేను నిలబడి మాట్లాడడాన్ని మించిన సన్మానం ఇంకొకటి నాకుండదు నా జీవితంలో. ఈ గ్రామం నన్ను అంత ఆత్మీయంగా చూసుకుంది, చూసుకుంటుంది కూడా.
చాలాసార్లు ఈ గ్రామం నుంచి, మన గ్రామం నుంచి, ఎందుకంటే నేను పరిధి పెరిగింది కాబట్టి సరే ఈ ఊరికి వస్తే నేను మీ మీ తమ్ముణ్ణే, మీ సోదరుణ్ణే, అన్న వదిన బావ అనుకుంటూ తిరిగినటువంటి వాడినే కాబట్టి నన్ను ఏదో ఎమ్మెల్సీగానో లేకపోతే ఈయన మంత్రులు ముఖ్యమంత్రులతో ఉంటాడు లేకపోతే ఇంకో అనేది చూడకుండా ఇప్పటిదాకా ఈ ఊరు నన్ను ఎట్లా చూసిందో అట్లనే చూస్తే నాకు అంతకు మించిన ఆనందం లేదని చెప్పి మీ అందరికి తెలియజేస్తా ఉన్నా. ఈ లేని బంధాలు బాంధవ్యాలు ఇవన్నీ వదిలిపెట్టుకొని మనం ఏదో సుపీరియర్ అయినట్టుగా అట్లాంటిది ఏం లేదు. ఆ రోజు మన ఆఫీస్ కాడికి ఎంత నిర్భయంగా వచ్చి పనులు చేసుకున్నారో ఈ రోజు కూడా అలాగే వచ్చి పనులు చేసుకునేటువంటి అవకాశం ఉంటది. ఆ రోజు నా దగ్గర ఏ పదవి లేదు వాస్తవానికి కూడా, కానీ నేను ఫోన్ చేస్తే మంత్రులు కుర్చీలకే లేచి గజ్జున వణికేటోళ్ళు. అటువంటి పరిస్థితి గత పాలనలో కూడా ఉండే. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నాకు అత్యంత ఆప్తులు, సన్నిహితులు, మీ అందరికి తెలిసినటువంటి విషయమే. నేను ఏ చిన్న సూచన చేసినా గౌరవ ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా దాన్ని పాటిస్తాడు, ఆ దాన్ని ఇంప్లిమెంట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాడు. సరే, వాస్తవానికి మీరు అనుకుంటున్నట్టు తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీగానే ఉన్నాడు, ఇంకొక స్టెప్ ముందుకు పోవాలని కోరుకుంటా ఉన్నాడు అని చెప్పి చెప్తా ఉన్నారు. తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీగా ఉండాలన్నా, మంత్రిగా ఉండాలన్నా, లేదంటే ముఖ్యమంత్రిగా ఉండాలన్నా అనేది ప్రజలు డిసైడ్ చేస్తారు. కాబట్టి ప్రజలారా, మీరు ఏం చేయాలనుకుంటే అది చేయొచ్చు. నన్ను ప్రజలే దేవుళ్ళు, ప్రజాస్వామ్యంలో ప్రజలే గొప్పవాళ్ళు. ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటింగ్ సాధారణ ప్రజలకు ఓటింగ్ ఉండదు, పట్టభద్రులకు మాత్రమే ఓటింగ్ ఉంటది. ఈ పట్టభద్రులు అంటే మేధావులు, అంటే బాగా చదువుకున్న వాళ్ళు ఓట్లు వేస్తారు. ఇప్పుడు నా నియోజకవర్గం ఇటు గోపాలపురం నుంచి మొదలు పెడితే అటు భద్రాచలం దాకా, ఇటు ఏటూరు నాగారం నుంచి మొదలు పెడితే ఇటు నాగార్జున సాగర్ దాకా నా నియోజకవర్గం.
ఇటువంటి గ్రామాలు అనేకం, మండలాలు అనేకం. ముప్పై నాలుగు మంది ఎమ్మెల్యేలు, ఐదుగురు ఎంపీలు, ఏడుగురు మంత్రులు నా పరిధిలో ఉన్నారు. అంటే నేను ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పరిధిలో ఉన్నారు. వీళ్ళే కాదు, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆశీస్సులు ఎల్లప్పుడూ నా పైన ఉంటాయి. ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రజలకు మంచి చేయాలి అనేటువంటి ఒక సంకల్పంతో ఇవాళ telangana లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. అందులో నేను భాగస్వామినైనందుకు నేను ప్రభుత్వానికి, నన్ను భాగస్వామ్యం చేసినటువంటి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ.